శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఓం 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 ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. బ్రహ్మాండ పురాణాంతర్గతమైన లలితా సహస్రనామ అధ్యయన కార్యక్రమంలో భాగంగా ఇవాళ మనం 152వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. ఈ 152వ శ్లోకంలో పూర్వార్ధంతో మనకు అష్టమ శతకం పూర్తవుతుంది. ఉత్తరార్ధంతో నవమ శతకం ప్రారంభమవుతుంది. కళానిధి కావ్యకళా రసజ్ఞ రససేవధి పుష్టా పురాతనా పూజ్య పుష్కరా పుష్కరేక్షణ. కళానిధి, అమ్మవారు సర్వకళలకు నిలయం. 64 కళలు ఉన్నాయి. కళ అంటే నైపుణ్యం. చేసే పనిలో ఒక విశేషమైన నైపుణ్యం కనిపిస్తే దాన్ని కళ అంటారు. ఉదాహరణకు వైద్యం, వైద్యశాస్త్రం, వైద్యం ఒక శాస్త్రం, చికిత్స ఒక కళ. వైద్యశాస్త్రం చదువుకున్న వాళ్ళందరికీ చికిత్సలో గొప్పవాడు కాలేరు. చికిత్సలో గొప్పవాడు అయిన వాళ్ళందరూ వైద్యశాస్త్రం పూర్తిగా చదువుకోలేకపోవచ్చు. అంటే చికిత్స అనేది ఒక కళ. అది భగవద్ అనుగ్రహం, భగవతి శక్తి అది. అంటే అలాంటి కళలు ఎన్నున్నాయి? 64 కళలు. 64 కళలకు అమ్మవారు నిధి. ఇంకొక రకంగా కూడా ఎలా చెప్పచ్చు? కళానిధి. చంద్రుడిలో ఎన్ని కళలు ఉంటాయండి? షోడశ కళలు. పాడ్యమి, విదియ, తదియ, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ, అమావాస్య. అమావాస్య కూడా ఒక కళయే. షోడశ కళ పరిపూర్ణ అమ్మవారు. అంటే అటువంటి 16 కళలు కలిగిన వారు అని కూడా చెప్పచ్చు. కావ్యకళ. కావ్యం అంటే ఏంటండి? కవేహ కర్మ కావ్యం. కవేహ కర్మ కావ్యం. కవి ఎవరు? భగవంతుడు. భగవంతుడు చేసే సృష్టి స్థితి లయాత్మకమైనటువంటి ప్రక్రియ, దాన్ని కావ్యం అంటారు. రచన, సృష్టి స్థితి లయాత్మక రచన.
అది ఒక కళ. ఆ కళ భగవంతుడికి మాత్రమే ఉన్నది, పరమేశ్వరికి మాత్రమే ఉన్నది. అటువంటి కావ్యకళారూప అమ్మవారు. రసజ్ఞ, రసం జానాతీతి రసజ్ఞ, రసభావన తెలుసుకున్న వరకు కనుక రసజ్ఞ. ఈ నవరసాలు ఎన్ని ఉన్నాయి? నవరసాలు 9. శృంగారం, వీరం, కరుణ, హాస్యం, రౌద్రం, భయానకం, బీభత్సం, శాంతం, ఇలా 9 రసాలు. అద్భుత రసం, శాంతరసంతో 9. అటువంటి 9 రసాలు అమ్మవారి భావనలే. రసాలన్నీ అమ్మవారి భావనలే. ఆ రసములతో రసభావనలు తెలుసుకున్నవారు ఎవరు? అమ్మవారు. అమ్మవారు అనుగ్రహిస్తే మనకు కూడా ఆ రసభావన తెలుస్తుంది. రససేవధి, ఇక్కడ రసం అంటే ఆనందామృతం, ఆత్మానందామృతం, జ్ఞానానందామృతం. అటువంటి అమృత రసాన్ని అనుగ్రహించేవారు అమ్మవారు. సేవధి అంటే నిధి అని అర్థం. అమృతరసం ఎవరి దగ్గర ఉంటుంది? అమ్మవారి దగ్గర ఉంటుంది. అమ్మవారు అంచేత అమ్మవారి అనుగ్రహంతో మాత్రమే మనకు అద్భుతమైన రససేవధి కలుగుతుంది. అమృతరస పానం లభిస్తుంది. అమృతం అనగానే మరణం లేనటువంటిది అనక్కర్లా. అకాల మరణాలు, అలాగే ప్రమాదాలు, అపమృత్యు దోషాలు లేకుండా పూర్తిగా భగవంతుడిచ్చిన ఆయుర్దాయాన్ని సౌభాగ్యవంతంగా గడపగలిగే అవకాశమే అది అమృతత్వం. అటువంటి దాన్ని ఏమంటారు? అమృతరస స్థితి అంటే అమృతరస స్థితి. అటువంటి అమృతరసపాన స్థితిని అమ్మవారు అనుగ్రహిస్తారు కనుక అది బ్రహ్మామృతం, బృహత్తరమైన అమృత స్వరూపం అమ్మవారు. దీంతో మనకు 800 నామాలు పూర్తయ్యాయి. తర్వాత ఈ 152 శ్లోకం ఉత్తరార్థం ఇంకొక 5 నామాలు ఉన్నాయి. అది నవమ శతకంలో ప్రారంభమవుతుంది. ఇది 801. పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ. పుష్ట పురాతన పూజ్య పుష్కర పుష్కరేక్షణ. ఇవి 5 మంత్రాలు, 5 నామాలు, 5 మంత్రాలు. పూర్వార్థంలో 4 నామాలు, 4 మంత్రాలు. కళానిధి, కావ్యకళ, రసజ్ఞ, రససేవతి. ఉత్తరార్థంలో పుష్ట, పురాతన, పూజ్య, పుష్కర, పుష్కరేక్షణ. పుష్ట అంటే ఏమిటండి? బ్రహ్మ తేజస్సుతో ఎవరైతే వెలిగిపోతూ ఉంటారో అది పుష్ట. అమ్మవారు ఆనందామృత రసనిధి. అటువంటి విశేషమైన శక్తి కలిగిన వారు కనుక అమ్మవారు పుష్ట.
అంతేకాదు, దేవతలు ఆహుతులిస్తుంటారు పరమేశ్వరి అమ్మవారికి. దుర్గా సప్తశతి చండీ హోమం అంటారు. చండీ హోమంలో అమ్మవారి 700 మంత్రాలు ఒక్కొక్క మంత్రంతో అమ్మవారికి ఆహుతిస్తుంటారు. అదంతా కూడా అమ్మవారి తేజస్సు, అమ్మవారి తేజస్సుగా వస్తుంది. అదే అమ్మవారు అటు ఆ స్థితిలో ఎలా ఉంటారు? పుష్ట, వికసన భావంతో ఉంటారు. పురాతన, పురాతన అంటే సనాతనము, ప్రాచీనము, అన్నిటికంటే ముందున్నదేమిటి? పురాతనం. అటువంటి పురాతన ప్రాచీనత కలిగిన వారు అమ్మవారు. అంటే చరాచర జీవులకు కారణభూతురాలు అమ్మవారే కనుక పురాతన. పూజ్య, పూజ్య అంటే పూజించదగిన వారు. అందరూ పూజిస్తారు కదా. మణిద్వీపంలో ఎంతమంది పూజిస్తుంటారు? లక్ష్మీనారాయణుల సంఖ్య కోట్లాది కోట్లాది లక్ష్మీనారాయణులు, కోట్లాది పార్వతీ పరమేశ్వరులు, కోట్లాది శచీపురందరులు, కోట్లాది ఉమామహేశ్వరులు, కోట్లాది దేవతలు, దిక్పాలకులు అందరూ అమ్మవారిని దర్శించడానికి వస్తుంటారు, సేవించడానికి వస్తుంటారు. అందుచేత అమ్మవారు అందరి చేత పూజించబడతారు కనుక పూజ్య. పుష్కర, పుష్కరం అంటే ఏంటంటే పద్మం. పుష్కరం అంటే ఆనందం. ఆనందాన్ని కలిగించే శక్తి, ఆహ్లాదాన్ని కలిగించే శక్తి పుష్కరానికి ఉంది, పద్మానికి ఉంది. అటువంటి విశేషమైన పుష్కర స్వరూపురాలు అమ్మవారు. అంటే మూలాధార చక్రంలో ఉన్న కుండలిని శక్తిని యోగాభ్యాసంతో మేల్కొల్పి స్వాధిష్టానం, మణిపూరం, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం వరకు మనం నడిపినట్లయితే అది ఎంత విశేషమైన ఆనందం కలుగుతుందండి. అది బ్రహ్మానందానుభూతి, ఆత్మానందానుభూతి, పుష్కరానందభూతి, పుష్కరానంద అనుభూతి. అటువంటి పద్మము యొక్క ఆహ్లాదకత్వం కలిగినటువంటిది. పద్మం ఏ విధంగా ఆహ్లాదం కలిగిస్తుంది, అలా ఆహ్లాదాన్ని కలిగించే శక్తి అమ్మవారికి మాత్రమే ఉన్నది. అమ్మవారి సహస్రనామాలు మనం జపం చేస్తుంటే ఎంత ఆనందం కలుగుతుందండి. పుష్కరే క్షణ, ఈ క్షణ అంటే నేత్రం, పుష్కర అంటే పద్మం. పద్మం యొక్క రేఖల వంటి నేత్రములు కలిగినవారు. పద్మపత్రాయ క్షణి, పద్మపత్రాయత క్షణ, పద్మపత్రాయతాక్షిణి, పుష్కర ఈక్షణ, పద్మం వంటి ఈక్షణం కలిగిన వారు. ఇంకొక అర్థం ఏమిటి? సహస్రార చక్రంలో సహస్రదళ పద్మం ఉంటుంది. అదే మణిద్వీపం, అదే అమ్మవారి నివాస స్థానం. అక్కడ అమ్మవారు పుష్కరేక్షణ, పద్మము వంటి ఆహ్లాదకరమైన దృష్టి ప్రసారాన్ని ప్రసరింపజేస్తుంటారు. అది ఎంతో తపస్సు చేస్తే కానీ ప్రతిరోజు లలితా సహస్రనామం జపం చేసేవాడికి తప్పకుండా అమ్మవారి దర్శనం కలుగుతుంది. దానికి ఇదే తార్కాణం పుష్కరేక్షణ. ఓం ఐం హ్రీం శ్రీం కళానిధయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కావ్యకళాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రసజ్ఞాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం రససేవధయే నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పురాతనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పూజ్యాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుష్కరాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పుష్కరేక్షణాయై నమో నమః.
స్వస్తి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.